సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అభిషేకం నిర్వహించారు. పార్లమెంట్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వైఖరిని నిరసిస్తూ పాత బస్టాండ్ వద్ద ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ మాట్లాడుతూ రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను రాజ్యసభలో అవమానకరంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే పదవిలో నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు నాగరాజు, అమీర్ బేగ్, ప్రదీప్ మరియు కాంగ్రెస్ నాయకులు రవినాథ్, నవాజ్, కిరణ్ గౌడ్, యాదగిరి, కసీం రాజు, రాజంపేట శ్రీనివాస్, చంద్రికా కరుణాకర్, శ్రీశైలం యాదవ్, సంతోష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, బీజేపీ, బీజేపీ, బీజే. రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో భారతరత్న అంబేద్కర్ను అవమానించిన దుస్థితి ఈరోజు బీజేపీ నాయకత్వం తీసుకున్నది. అంబేద్కర్ను అవమానిస్తే భరతమాతను అవమానించినట్టేగా భావిస్తూ ఈరోజు రాజ్యాంగ నిర్మాత నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ను అమిత్ షా గారు పార్లమెంటు సభలో, అంత పెద్ద పార్లమెంటు సమావేశాలలో వంద సార్లు అంబేద్కర్ను మీరు మీరు పలుకుతున్నారు, ఒక్కసారి దేవుణ్ణి భగవంతుని చేసి అయిపోతుంది, అంబేద్కర్ని ఎందుకు అంత అన్నిసార్లు మీరు ఉచ్చరిస్తున్నారు అన్నాడు. ఎంత అవమానం అని అంటే ఈరోజు అంబేద్కర్ గారు ఒక ఎస్సీ ఒక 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 ఎస్సీ వర్గానికే కాదు, ఒక ఎస్టీ వర్గానికే కాదు, భారత నిర్మాణ రాజ్యాంగ నిర్మాత, అన్ని కులాల సమానపరుస్తూ ఈరోజు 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 భారతదేశం నడుస్తుందంటే ఈరోజు అంబేద్కర్ పుణ్యమే నడుస్తుందని చెప్పి భావిస్తూ మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో మరి ఈ కార్యక్రమం సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో, సంగారెడ్డి పట్టణంలో మా కౌన్సిలర్లు మా కౌన్సిలర్ల మధ్యలో, ప్రజాప్రతినిధుల మధ్యలో ఈరోజు కార్యక్రమం చేయబడ్డది. మరి ఈ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ఎక్కడైనా సరే అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకునేది లేదు. అలాగే క్షమాపణ చెప్పేంత వరకు మా రాహుల్ గాంధీ గారు అట్లనే పోరాడతా పోరాడతామని చెప్పి మీ ముఖంగా తెలియపరుస్తున్నాం.
పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ప్రతి ఒక్కరికి అంబేద్కర్ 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 అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారిని అవమానపరుస్తూ హేళన చేస్తూ ఏదైతే మాట్లాడిండో దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మన సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టాచ్యూను పాలతో కడిగి అంబేద్కర్ యొక్క గొప్పతనము తెలపాలని అనుకున్నాము. ఈ బీజేపీ నాయకత్వం ఏదైతే అంబేద్కర్ను అవమానించిందో వెంటనే కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, ఆయన దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు ఆయన పార్లమెంట్లో నిలబడి మాట్లాడుతుండు, ఈ రాజ్యాంగం ఆయన కల్పించిన హక్కు, ఆ హక్కులు కల్పించిన రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అంటే ఈ దేశ ప్రజలను అవమానించినట్టు, ఈ దేశాన్ని అవమానించినట్టు భావిస్తూ మేము ఈ కండ ఈ ఆయన యొక్క ప్రకటనను తీవ్రంగా ఖండిస్తూ ఆయన క్షమాపణ చెప్పాలి. ఆయనను కేంద్ర మంత్రి పదవుల నుంచి బర్తరఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి అంబేద్కర్ గారిని ఏమన్నా అంటే ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాము, ప్రజలతో ముట్టడిస్తాము. అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఇంకా కోట్ల మంది జనాలను మేమందరం సిద్ధంగా ఉన్నాం. వెంటనే వెంటనే అమిత్ షా గారు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.